Hi guys, welcome back to Vennu Lucky official YouTube channel. And ఈ రోజు అయితే మేము కొమరవెల్లి మల్లన్న టెంపుల్ కి అయితే వెళ్తున్నాము. సో మేము ఎవరెవరు వెళ్తున్నామో ఒకసారి అయితే మీకు చూపిస్తాను, రండి. మ్, మా చిన్నక్క అండ్ మా పెద్దక్క, మా పిల్లలు అండ్ మా అన్న కూడా వచ్చేసిండంట, అక్కడ వెయిట్ చేస్తుండు. ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం, ఆటో కూడా వచ్చింది, ఇంకా లేట్ అవుతుంది, స్టార్ట్ అయిపోదాం పదండి.
హాయ్ ఫ్రెండ్స్, మా ముచ్చట్లు అయితే స్టార్ట్ అయినాయి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడ తడుకొట్టాడు.
మా తమ్ముడు వచ్చిండు ఫ్రెండ్స్.
తమ్ముడు, నువ్వు నా బంగారం రా.
ఆన్ లేదా?
పోదామని చెప్పి పల్లె వెలుగు బస్సు పల్లె వెలుగు బస్సు ఎత్తుకోపోతుంది.
రా.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్ ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me.
ఇంకా అందరం చాలా రోజుల తర్వాత కలిసామని అయితే ముచ్చట్లు అయితే పెట్టుకుంటూ అయితే జర్నీ స్టార్ట్ చేసాము. అండ్ మేమైతే దగ్గర దగ్గర వరకు అయితే వచ్చేసాము. ఫైనల్లీ మేము కొమరవెల్లి అయితే రీచ్ అయిపోయాము. యాక్చువల్ మేము కొమరవెల్లి కమాన్ దగ్గర అయితే దిగాము. మేము కొబ్బరికాయలు కూడా ఇక్కడనే తీసుకుంటున్నాం, ఎందుకంటే ఇది జాతర టైం కాబట్టి లోపల ఎక్కువ రేట్స్ ఉంటాయంట. సో కాబట్టి చూసి తీసుకోండి. అండ్ మేమైతే ఆటోస్ అయితే మాట్లాడుకున్నాం. ఇక్కడ షేరింగ్ ఆటోస్ అయితే ఉన్నాయి, అవే ఎక్కేసి అయితే మేము లోపలికి వెళ్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు బస్సెస్ అవైలబుల్ గా లేవు, సో అందుకే ఆటోస్ ఎక్కుతున్నాము. నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే టెన్ ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ కొమరవెల్లి మల్లన్న టెంపుల్కి రావడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. అండ్ మేమైతే ఆటో అయితే ఎక్కేసాము.
బస్ వస్తుందా? వస్తుంది.
నాకు ఏడుపు వస్తుందిరా, నాకు ఏడుపు వస్తుందిరా.
మిస్సింగా? సరిపోయారు. Hi cutie, hi.
బాబు బాబా.
గాయస్, మేమైతే ఇక్కడ దండలు అయితే తీసుకుంటున్నాం. సో వీళ్ళు అన్న రేట్ కంటే మనం కొంచెం బార్గెనింగ్ చేస్తే మనకి తక్కువకే రేట్స్ ఇస్తారు. హాయ్, కొమరవెల్లి వచ్చినావా? బాగుందా? పోయినా లోపలికి?
ఓలే ఓలే ఓలే.
అయిందా? బాగైందా?
ఇదైతే కొమరవెల్లి టెంపుల్ ఎంట్రన్స్ అండి. మనం ఇలా స్ట్రైట్ గా లోపలికి పోతే అయితే టెంపుల్ ఉంటది. ఇక్కడ అన్ని షాప్స్ ఉన్నాయి, మనం కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. అమలు ఎడికి వచ్చినా? ఫుల్ ఎక్సైట్మెంటా? మోనికా, మోనికా హాయ్, ఎడికి వచ్చినా? ఎట్లుంది? ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఇంకేం చూడలేదు, ఇప్పుడైతే బాగానే ఉంది.
ఆ. అచ్చా, వన్ ఫిఫ్టీ కవర్లు వేసిరా? తీసుకురా అమ్ములు. చెప్పులు ఈడ ఇప్పండి, చెప్పులు ఇప్పు.
ఇదే టెంపుల్కి ఎంట్రన్స్ అండి. మనం టికెట్ అయితే అటు పక్కన తీసుకొని ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళాలి. అండ్ మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. మేమైతే ఏం టికెట్ తీసుకుంటలేము, ఫ్రీ దర్శనానికి వెళ్తున్నాము. అండ్ ఇక్కడైతే ఫోన్స్ అయితే అలో లేవంటే ఫోన్స్ అయితే తీసుకున్నారు.
ఫైనల్ దర్శనం అయితే కంప్లీట్ అయింది, చాలా బాగా జరిగింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. దర్శనానికి అయితే చాలా టైం పడింది. బా ఎట్లా అయింది మనకి దర్శనం? చాలా బాగా అయింది, కానీ మస్తు టైం పడింది కదా రేఖ? బాగుంది.
మేము కొమరవెల్లి నుంచి అయితే హైదరాబాద్కి రీచ్ అయిపోయాము. ఆల్రెడీ మేమైతే ఇంటికైతే వెళ్తున్నాము, జేబీఎస్లో ఉన్నాము. అండ్ ఈ రోజు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. పబ్లిక్ కూడా చాలా మంది ఉండే. మేమైతే ఫోర్ అవర్స్ వెయిట్ చేసాము. తర్వాత అయితే దర్శనం జరిగింది, చాలా బాగా జరిగింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Vennu Lucky official YouTube channel. And next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye guys, good night.